Praise the Lord. అనుదినం దేవునితో కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము. చాలామందిని ఏదో తెలియని బాధ వెంటాడుతూ ఉంటుంది. దేవుడు లేని ఖాళీ హృదయాన్ని చాలామంది త్రాగుడుతో, వ్యభిచారముతో, లంచగొండితనముతో, అల్పకాల పాప భోగాలతో భర్తీ చేసుకోవడానికి ప్రయత్నం చేసి రోగాలు కొని తెచ్చుకొని శాంతి సమాధానాలను పోగొట్టుకుంటారు. చివరికి భార్య బిడ్డల ప్రేమకు కూడా నోచుకోలేని దిక్కుమాలిన స్థితికి దిగజారిపోయి చివరకు ఆత్మహత్యే శరణ్యమని భావించి తలంచి తమను తాము చంపుకుని నరక బాధలకు లోనైనటువంటి వాళ్ళు, కూలిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వారిలో బీదలని, పేదలని, ఉన్నవారని, సినిమా యాక్టర్స్ అని, క్రీడాకారులని ఏ భేదము లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి హృదయంలో ఏదో వెలితి, ఏదో తెలియని బాధ వెంటాడుతూ తమను తాము అంతం చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. టెన్నిస్ ప్రపంచంలో బోరిస్ బెక్కర్ అనే ఆటగాడి గురించి తెలియని వారుండరు. ఒకానొక సమయంలో బోరిస్ బెక్కర్ టెన్నిస్ ఆటలో టాప్ సీడెడ్గా ఎదిగాడు. టెన్నిస్ ప్రపంచంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పరిగణించబడే వింబుల్డన్ ఛాంపియన్షిప్ను రెండుసార్లు గెలుచుకున్నాడు. అతి చిన్న వయసులోనే వింబుల్డన్ కప్ గెలుచుకున్నటువంటి వాడిగా ప్రపంచ ప్రఖ్యాతిని పొందినాడు. దాని ద్వారా కోటీశ్వరుడయ్యాడు. ప్రపంచానికి అతను ఒక కోటీశ్వరుడు, పేరు ప్రఖ్యాతులు గాంచినవాడు, మంచి ఆటగాడు. అయితే అలాంటి వ్యక్తి ఒకానొక దినాన ఆత్మహత్య చేసుకోబోయాడు. ఎందుకు అని ప్రశ్నిస్తే అతను చెప్పినటువంటి సమాధానం, నాకు అన్నీ ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు, ఆస్తి అంతస్తులు, హోదా అన్నీ సంపాదించుకున్నాను, కానీ నా మనసులో నెమ్మది, శాంతి, సమాధానము, సంతోషాన్ని సంపాదించుకోలేకపోయాను. అన్నీ ఉండి ఏమీ లేనివాడిగా జీవించడం మొదలుపెట్టినాను. నా హృదయంలో ఏదో తెలియని వెలితి, ఏదో ఎంప్టీనెస్. నాకున్న డబ్బు, పేరు ప్రఖ్యాతులు, హోదా, నాకున్న స్నేహితురాండ్రు ఎవరు కూడా నా హృదయంలో ఉన్నటువంటి ఆ వెలితిని, ఆ ఖాళీని భర్తీ చేయలేకపోయారు. అందుకొరకే నేను ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించాను అన్నాడంట. దేవుని బిడ్డలారా, ఇలాంటి ఎంప్టీ హార్ట్, ఖాళీ హృదయం కలిగినటువంటి వాళ్ళు లోకంలో ఉన్నటువంటి వ్యర్థత్వంతో తమ హృదయాన్ని నింపుకొని శాంతి సమాధానాలు లేక అల్లాడిపోయేవారు ఎంతమంది మన చుట్టూ లేరు గమనించండి.
ధనం ఉన్న వాళ్ళని కానీ, ధనం లేని వారిని కానీ, సినిమా యాక్టర్స్ కానీ, క్రీడాకారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, వారు వీరని తేడా లేదు. బీదలని, ఉన్నవారని, చదువుకున్న వారిని, చదువు లేని వారిని ఏ తేడా లేకుండా చాలామంది హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానాలు లేక బ్రతుకుపై విరక్తి పుట్టి, విసుగు పుట్టి చావగోరేవారు చాలామంది ఉన్నారు. ఒకవేళ నువ్వు కూడా ఇలాంటి స్థితితో బాధపడుతున్నావా? ఇలాంటి స్థితిని నువ్వు కలిగి ఉన్నావా? నెమ్మది లేని స్థితి, శాంతి సమాధానం లేని స్థితి, లేక డబ్బుతో కొనలేని, లోకం ఇవ్వలేని శాంతి సమాధానాలను నువ్వు కలిగి ఉన్నావా? ఎలాంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నావు? ఎలాంటి నీ హృదయంలో ఎలాంటి వెలితిని నువ్వు కలిగి ఉన్నావు? అసలు ఒక వ్యక్తి యొక్క హృదయంలో వెలితికి, ఖాళీ హృదయానికి, ఎంప్టీ హార్ట్కు కారణం ఏంటో తెలుసా? దేవుడు మనిషిని తన స్వరూపమందు, తన పోలిక చొప్పున, తన చేతులతో ఎంతో అందంగా నిర్మించుకొని ఆ మనిషిలో తాను నివసించాలని తనకంటూ ఒక గదిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ గది పేరే హృదయం. ఆ హృదయంలో తానుండి మనిషిని నడిపించాలని, మనిషికి తోడుగా ఉండాలని దేవుడు ఎంతో ఆశించినాడు. ఎప్పుడైతే మనిషి లోకంలో ఉన్నటువంటి పాపంతో కూడిన చీకటిని తనలోనికి ఆహ్వానించినాడో, లోకానికి వెలుగైన అద్వితీయుడైనటువంటి పరిశుద్ధ దేవుని తన హృదయంలో నుండి బయటికి గెంటేసినాడు. ఎప్పుడైతే దేవుని నివాస స్థలమైన హృదయం దేవుడు లేకుండా ఖాళీ అయిపోయిందో, మనిషి హృదయంలో వెలితి ఏర్పడింది. అన్నీ ఉండి కూడా ఏమీ లేని స్థితిని, మానసిక స్థితిని, చెప్పుకోలేని వ్యధను మనిషి అనుభవించడం మొదలుపెట్టినాడు. తన ప్రియమైన బిడ్డలు అలా నలిగిపోతూ ఉండడం దేవుడు చూడలేక, తన ప్రియమైన బిడ్డలు నరకానికి పరిగెత్తడం ఆయన చూసి భరించలేక, ఆయన ఈ లోకానికి దిగివచ్చి నీ హృదయంలోకి మరలా ఆయన రావాలని నీ హృదయపు తలుపు వాకిట దగ్గర నిలబడి ఆయన తడుతూ ఉన్నాడు. నీలో ఉన్నటువంటి ఘోరమైన వ్యాధిని తీసివేయాలని, నీ ఖాళీ హృదయాన్ని ఆయన తన ప్రేమతో భర్తీ చేయాలని, ఆయన నీ హృదయంలో నివసించాలని, నీకు తోడుగా ఉండాలని, నీకు ఆలోచనకర్తగా ఉండాలని, నీతో నడవాలని ఆయన ఎంతో ఆశిస్తూ నీపై ఏమాత్రము కోపం చూపక ఆయనను బయటికి గెంటేసినప్పటికీ కూడా ఆయన తిరిగి మరలా ప్రేమతో నీ దరికి వచ్చి ఆయన నీ హృదయపు వాకిట దగ్గర, తలుపు దగ్గర నిలబడి తడుతూ ఉన్నాడు. ఆయనని నీ హృదయంలోకి రాణిస్తావా? ఆయనని నీ హృదయంలోనికి రానిచ్చినట్లయితే ఆయన నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు, నిత్య నరక శిక్ష నుంచి నిన్ను తప్పిస్తాడు. ఆయన నీ హృదయపు వాకిలి దగ్గర తలుపు తడుతూ ఉన్నాడు. ఆయనకు నీ హృదయంలో చోటిచ్చి ఆయన నిత్య నిత్య జీవాన్ని పొందుకో, నిత్య నరకం నుండి నిన్ను నువ్వు కాపాడుకో. ప్రభు అట్టి కృప నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యముకై స్తోత్రం నాయన. చాలా మంది అన్నీ ఉండి ఏమి లేని వారిగా జీవిస్తూ ఎంతో వెలితిని అనుభవిస్తున్నారు. చేతులారా పాపంతో కూడిన చీకటిని హృదయంలోనికి ఆహ్వానించి హృదయంలో నీకు స్థానం లేకుండా చేసుకుని బాధను, వేదనను, వెలితిని అనుభవిస్తున్నారు. అలాంటి వారికి మీరిచ్చే శ్రేష్టమైన వాగ్దానం, ఇదిగో నీ హృదయపు వాకిలి తడుతూ ఉన్నాను, తలుపు తీరని ఎంత ప్రేమ కలిగిన రక్షకుడు నాయన. మనిషి ఇష్టపూర్వకంగా పాపాన్ని, నిప్పును, నరకాన్ని కౌగిలించుకుంటూ ఉన్నా అవిధేయులై ఎదురాడే ప్రజలకు దినమంతా నీ చేతులు ప్రేమతో చాపి ఉన్నావు దేవానికి స్తోత్రాలు. చాచిన నీ చేతుల్లోకి పరిగెత్తుకుని వచ్చి వాలిపోవడానికి ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. ఖాళీ హృదయాలను మీ ప్రేమతో నింపమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయంలో చోటు ఇవ్వండి. ఆయన కార్చిన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.